నమస్తే friends, welcome to AP News Hunt. ఏపీలో మరో 4 కొత్త విమానాశ్రయాలు ఏర్పాటు కానున్నాయి. మరో 4 చోట్ల ఎయిర్పోర్ట్లు నిర్మించేందుకు కేంద్రం ప్రణాళికలు రచిస్తోంది. ఈ విషయాన్ని కేంద్ర పౌర vimana yana saaka mantri kinjarapu ram mohan Naidu స్వయంగా వెల్లడించారు. శ్రీకాకుళం జిల్లా మూలపేట, చిత్తూరు జిల్లా కుప్పం, నెల్లూరు జిల్లాలోని దగదర్తి, గుంటూరు జిల్లా నాగార్జున సాగర్లలో కొత్తగా విమానాశ్రయాలను నిర్మించడంపై ఆలోచిస్తున్నట్లు రామ్మోహన్ నాయుడు తెలిపారు. bhogapuram airport పనులను పరిశీలించిన రామ్మోహన్ నాయుడు అనంతరం ఈ వ్యాఖ్యలు చేశారు. అలాగే భోగాపురం విమానాశ్రయాన్ని కూడా 2026 జూన్ నెలలోపు ప్రారంభించాలని లక్ష్యంగా పెట్టుకున్నట్లు కేంద్ర మంత్రి చెప్పారు. ఆ ప్రకారమే పనులన్నీ వేగంగా జరుగుతున్నట్లు వివరించారు. మరోవైపు భోగాపురం విమానాశ్రయం పూర్తయితే ఉత్తరాంధ్ర రూపురేఖలు మారిపోతాయన్న మంత్రి తాము అధికారంలోకి వచ్చిన తర్వాత నిర్మాణంలో వేగం పెరిగినట్లు తెలిపారు. జూలై నెల నుంచి ఇప్పటి వరకు bhogapuram airport పనుల్లో 4% పురోగతి ఉన్నట్లు చెప్పారు. భోగాపురం విమానాశ్రయం పనులు ఇప్పటి వరకు 36% పూర్తి అయ్యాయన్న మంత్రి రామ్మోహన్ నాయుడు గడువు కంటే ముందే ఎయిర్పోర్ట్ నిర్మాణం పూర్తి చేస్తామని తెలిపారు. ప్రతి నెల ఎయిర్పోర్ట్ పనులను పరిశీలిస్తానని అధికారులకు స్పష్టం చేశారు. మరోవైపు కేంద్రంలోని ఎన్డీఏ కూటమిలో టీడీపీ కీలక భాగస్వామిగా ఉండటంతో పౌర విమానయాన శాఖ టీడీపీ ఎంపీ అయిన కింజరాపు రామ్మోహన్ నాయుడుకి దక్కింది. దీంతో రాష్ట్రంలో అవసరమైన ఎయిర్పోర్ట్ల నిర్మాణం, విమానాశ్రయాల అభివృద్ధి పనులను వేగంగా పూర్తి చేసుకోవాలని టీడీపీ భావిస్తోంది. ఈ క్రమంలోనే మంత్రి కూడా bhogapuram airport పనుల నిర్మాణంపై ప్రత్యేక చొరవ చూపిస్తున్నారు. ప్రతి నెల పనులను క్షేత్రస్థాయిలో పరిశీలిస్తున్న రామ్మోహన్ నాయుడు ఎప్పటికప్పుడు పనుల పురోగతిని ప్రజలకు వివరిస్తున్నారు. అలాగే రాష్ట్రంలో మిగతా ప్రాంతాల్లో విమానాశ్రయాల ఏర్పాటుపైన రామ్మోహన్ నాయుడు దృష్టి సారించారు. ఈ క్రమంలో దగదర్తి, కుప్పం, శ్రీకాకుళం, నాగార్జున సాగర్ ప్రాంతాల్లో నూతన విమానాశ్రయాల ఏర్పాటుపై ఆలోచనలు చేస్తున్నారు. చూశారు కదా ఫ్రెండ్స్, ఇలాంటి విలువైన సమాచారం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తెలియచేయండి.